విరూపాక్షి గీత రూపంలో ఉన్న పరిమళ అమ్మా నాన్నల్ని అడుగుతూ ఉంటుంది. ఈ గీత మీ కూతురేనా, లేక ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి పెంచుకున్నారా, లేక ఇలాంటి అమ్మాయే ఇంకొక అమ్మాయి ఉందా అని అడుగుతూ ఉంటే, ఇక పరిమళ వాళ్ళ అమ్మ అయితే, ఏమమ్మో గీత ఎవరు, నా కూతురు పేరు పరిమళ, చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచుకున్నాం, గీత అంటావేంటి అని కోప్పడుతుంది. ఇక తనైతే ఇలా అనుకుంటుంది, ఎవరైతే నాకేంటి, తను గీత కాదు అని తెలిసిపోయింది, ఇక నా పని జరగాలంటే దీన్ని ఎలాగైనా ఇక్కడి నుంచి తీసుకెళ్లాలి అని అనుకుంటుంది. అంతలో మహారథి 5 లక్షలని డ్రైవర్ దగ్గరిచ్చి పంపిస్తాడు. ఇక ఆ డబ్బులు తీసుకున్న విరూపాక్షి గీత చేతికిస్తూ, ఇదిగో 5 లక్షలు అడ్వాన్స్ గా ఇస్తున్నాను, మిగతా 5 లక్షలు పని పూర్తయిన తర్వాత ఇస్తాను అని చెప్తుంది. ఏం చెయ్యాలో చెప్పు అని గీత అడుగుతూ ఉంటే, ఇక్కడ కాదు నాతో రా అన్నీ చెప్తానని గీతని తీసుకుని ఒక ఇంటికి వెళ్తుంది. ఇక గీత అయితే విరూపాక్షిని అడుగుతూ ఉంటుంది, ఇప్పుడు చెప్పండి ఏం చేయాలో, ముందు నాకు చాలా ఆకలిగా ఉంది, ముందు ఒక బిర్యానీ తీసుకొచ్చి ఇవ్వండి, నేను తింటూ మీరు చెప్పేది వింటాను అని చెప్తుంది. ఇక విరూపాక్షి ఫోన్ చేసి బిర్యానీ తెమ్మని చెప్పడంతో ఒక అతను వచ్చి బిర్యానీ ఇచ్చేసి వెళ్తాడు. ఇక గీత బిర్యానీ తింటూ ఉంటే విరూపాక్షి చెప్తూ ఉంటుంది, చూడు నేను చెప్పినట్లు చెయ్యాలి, నువ్వు నా మనవరాల్లాగా నటించాలి, నా మనవడి పేరు అఖిలు, వాడికి భార్యగా నటించాలి, నువ్వు ఎవ్వరికి అనుమానం రాకుండా నటించాలి అంటే ఇంట్లో వాళ్ళందరి గురించి నీకు తెలియాలి అని ఒక్కొక్కరి ఫోటోని చూపిస్తూ వాళ్ళ గురించి చెప్తూ ఉంటుంది. అఖిల్ ఫోటో చూపించి, వీడి పేరే అఖిలు, నా మనవడు, వీడి భార్య పేరు గీత అని గీత ఫోటో చూపిస్తుంది. ఇక దాన్ని చూసిన పరిమళం అయితే ఆశ్చర్యపోతుంది, ఏంటి అచ్చం నాలాగే ఉందే అని అంటుంది. ఇక విరూపాక్షి అయితే, అవును నీలాగే ఉంది, కానీ అనుకోని కారణాల వల్ల తను ఆరోగ్యం బాగోలేక చనిపోయింది, కానీ నా మనవడు తననే తలుచుకొని బాధపడుతూ ఉన్నాడు, అందుకే ఒక వారం రోజులు నువ్వు గీతలాగా నటించాలి, తర్వాత నువ్వు వెళ్ళిపోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు అని అంటుంది. ఇక గీత అయితే ఇలా అంటూ ఉంటుంది, మరి వారం రోజుల తర్వాత నీ మనవడు పరిస్థితి ఏంటి, చనిపోయినందుకే బాధపడుతున్నాడు, మరి నేను కనిపించి మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ బాధపడతాడు కదా అని అంటుంది. ఇక విరూపాక్షి అయితే, అవన్నీ నీకెందుకు, వారం రోజుల తర్వాత నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్తుంది. ఈ గీతలాగా పద్ధతిగా చీర కట్టుకుని ఉండడం నా వల్ల కాదు అని గీత చెప్పడంతో, అదేంటి ఇంత డబ్బులు తీసుకుంటున్నావు, చీర కట్టుకోకుండా ఈ రౌడీ వేషంలో ఇలాగే వస్తావా ఏంటి, అలా కుదరదు, నేను ఒప్పుకోను అని విరూపాక్షి అంటుంది. అయితే నేను చీర కట్టుకోవాలి అంటే రోజుకి నాకు 10,000 ఇవ్వాలి, ఇస్తానంటే చెప్పండి, లేదంటే వెళ్ళిపోతాను అని గీత చెప్పడంతో, సరేలే ఇస్తాను, చస్తానా నా అవసరం అని మనసులో అనుకుని సరే అలాగే ఇస్తాను అని అందరి ఫోటోలు చూపించి అందరి గురించి చెప్తుంది. ఇక ఒక చీరని గీతకిచ్చి వెళ్ళి కట్టుకోరమ్మని చెప్తుంది. ఇక దాన్ని తీసుకుని గీత లోపలికి వెళ్తుంది. ఎంతసేపటికి తను రాకపోయేటప్పటికి విరూపాక్షి ఇలా అనుకుంటుంది, చీర కట్టుకొస్తానని వెళ్ళి ఇంకా రాలేదేంటి, మొదలే ఇది అసలు దొంగది, 5 లక్షలు అడ్వాన్స్ తీసుకుని అట్నుంచి అటే ఉడాయించలేదు కదా అని అనుకుంటూ ఉంటే అంతలో గీత చీర కట్టుకుని లోపల నుంచి బయటకు వస్తుంది. ఇక తనని చూసి, విరూపాక్షి అయితే అచ్చం గీతలాగే ఉన్నావు అని అంటుంది. నేను కరెక్ట్గా గీతలాగే సరిపోయానా అమ్మమ్మ గారు అని అంటుంది. ఇక ఆ మాటకి విరూపాక్షి ఆశ్చర్యపోతుంది. అదేంటి అమ్మమ్మ గారు అని అచ్చం గీతలాగే పిలిచావు, కొంపదీసి నువ్వు గీతవి కాదు కదా అని అంటుంది. ఇక విరూపాక్షిని చూసి గీత అయితే, అంటే అఖిల్ మీ మనవడు అని చెప్పారు కదా, మీ మనవడి భార్య నేను కదా, అంటే నాకు మీరు అమ్మమ్మే అవుతారు కదా, అందుకే అలా పిలిచాను, మీరు నమ్మేశారంటే ఇంట్లో వాళ్ళందరూ నమ్మేస్తారులేండి అని అంటుంది. మరొక పక్క అఖిల్ గీత బ్రతికి ఉంది అన్న భ్రమలో ఉంటూ గీతకి ఫోన్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఏంటి అని బాధపడుతూ ఉంటాడు. అంతలో అక్కడికి జాగృతి వస్తుంది. జాగృతిని చూసి, నీ ఫోన్ ఒకసారి ఇలాగివ్వమ్మా, నా ఫోన్లో నుంచి చేస్తూ ఉంటే గీతకి స్విచ్ ఆఫ్ అనొస్తుంది, నీ ఫోన్లో నుంచి చేస్తానని చెప్తాడు. జాగృతి మనసులో బాధపడుతుంది. గీత చనిపోయిన విషయాన్ని అఖిల్ జీర్ణించుకోలేకపోతున్నాడు. ఏమైపోతాడో ఏమో, చాలా భయంగా ఉంది అని అనుకుంటూ ఫోన్ని అఖిల్కి ఇస్తుంది. అఖిల్ తన ఫోన్ నుంచి కూడా ట్రై చేస్తాడు, కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. నువ్వు సరిగ్గా భోంచేయడం లేదు, భోంచేయమని చెప్పడంతో నాకొద్దమ్మా, గీత వచ్చిన తర్వాత తింటానని అంటాడు. ఇక అఖిల్ అయితే ఇలా అడుగుతూ ఉంటాడు, గీత చనిపోయిందని ఇంట్లో అందరూ అంటున్నారు, కానీ బ్రతికే ఉందని నా మనసు చెప్తుందమ్మా, నువ్వైనా చెప్పు, గీత తిరిగి వస్తుంది కదా అని అడుగుతాడు. ఇక జాగృతి అయితే, గీత మీద అంత ప్రేమ పెంచుకున్నావు నాన్న, తప్పకుండా నీకోసం తిరిగి వస్తుందిలే అని చెప్తూ ఉంటుంది. గీత వాళ్ళమ్మ గీత ఫోటో చూసి ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఇక గీత వాళ్ళ నాన్న అయితే తన భార్యని ఓదారుస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన జానకి అయితే గీత వాళ్ళమ్మతో ఇలా అంటూ ఉంటుంది, ఏడ్చి ప్రయోజనం లేదు వదిన, గీతని చంపిన వాళ్ళని ప్రాణాలతో వదలకూడదు. అసలు మన ఏడుపుకి కారణం ఆ మహారథి. నన్ను మోసం చేశాడు, నా బిడ్డని నాకు కాకుండా చేశాడు, ఇప్పుడు నా బిడ్డ లాంటి గీతను కూడా దూరం చేశాడు. అసలు ఇలా జరగడానికి కారణం నేనే. నేను గీతని నా బిడ్డని నాకు తెచ్చివ్వమని నేను అడగకుండాగానే ఉండి ఉండుంటే ఇప్పుడు గీత మన ముందే ఉంటూ తన భర్తతో సంతోషంగా ఉండేది అని తను కూడా బాధపడుతూ, మీరు వదిలినా నేను మాత్రం ఆ మహారథిని వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది. ఇక గీత వాళ్ళ అమ్మ అయితే, చూడు వదిన, ఇప్పుడే గీతను పోగొట్టుకున్నాం, ఇప్పుడు ఆ మహారథి ఎలాంటి వాడో తెలిసి కూడా వాడి జోలికి వెళ్తే నీకేదన్నా అయితే మేము తట్టుకోలేమని చెప్తూ ఉంటుంది. ఇక గీత వాళ్ళ నాన్న కూడా, లేదు జానకి చెప్పిందే కరెక్టు, ఆ మహారథిని ఊరికేనే వదిలిపెట్టకూడదు, పద వెళ్ళి వాడిని అడగదామని మహారథి ఇంటికి జానకితో పాటు గీత వాళ్ళ అమ్మా నాన్న కూడా వస్తారు. మహారథిని చూడగానే జానకి అయితే తన షర్ట్ కాలర్ పట్టుకుని, గీతని ఎందుకు చంపావు? నీకు అడ్డు వస్తే ఎవరినైనా చంపేస్తావా? ఏం పాపం చేసిందని గీతని చంపేశావు? చెప్పు, ఎందుకు చంపావు అని అడుగుతూ ఉంటుంది. ఇక గీత వాళ్ళ నాన్న కూడా, చెప్పు మహారథి, నా కూతుర్ని ఎందుకు చంపావు? నా కూతుర్ని చంపాల్సిన అవసరం నీకు తప్ప ఇంకెవ్వరికీ లేదు అని వాళ్ళు నిలదీస్తూ ఉంటారు. ఈ మహారథిని ఊరికేనే వదిలిపెట్టకూడదన్నయ్యా అని కోపంగా జానకి అంటూ ఉంటుంది. అంతలో గీత రూపంలో ఉన్న పరిమళ మహారథి ఇంటికొస్తుంది. ఆగండి అంటూ లోపలికి వస్తుంది. ఇక గీతని చూడగానే ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంటారు. ఇక జానకి అయితే గీతను చూసి, గీత నువ్వు బ్రతికే ఉన్నావా, నీకేం కాలేదు కదా, ఎక్కడున్నావు, ఇన్ని రోజులు మా కంటికి ఎందుకు కనిపించలేదు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఇక గీత అయితే జానకిని పట్టుకుని నీకోసమే వచ్చేశానమ్మా అని అంటుంది. ఇక జాగృతి అయితే ఇలా అనుకుంటుంది, ఏంటి జానకిని పట్టుకుని అమ్మ అంటుంది ఏంటి, అత్తయ్యని అమ్మ అనడం ఏంటి అని జాగృతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మహారథికి విరూపాక్షికి తను గీత కాదు పరిమళ అని తెలుసు కాబట్టి ఎక్కడ నాటకం బయటపడిపోతుందని వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. గీత వాళ్ళ అమ్మా నాన్న కూడా గీత ప్రవర్తన చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు.